Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, అదేవిధంగా రానున్న 24 గంటల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేది వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. మన ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బలమైన మేఘాల గుంపు ప్రస్తుతం మనకి తూర్పు తెలంగాణ ప్రాంతాల్లో మనకు కనిపిస్తోంది. అదేవిధంగా గత రాత్రి మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో పలు ప్రాంతాలు, గోదావరిలో పలు ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అదేవిధంగా మనం గత 24 గంటల్లో వీడియోలో చెప్పుకుంటే మనం అంటే నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్న విధంగానే దక్షిణ కోస్తాంధ్ర, తిరుపతి, నెల్లూరు, అదేవిధంగా అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో పలు ప్రాంతాలు, రాయలసీమ జిల్లాలో అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ మనకి వర్షాలు అనేటివి, కడప జిల్లాలతో పాటుగా కూడా మనకి అక్కడక్కడ వర్షాలు అంటూ నమోదవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రానున్న రోజుల్లో కూడా మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో వర్షాలు మరింత పుంజుకునే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి కోస్తాంధ్రలో, తెలంగాణలో కూడా ఓ మాదిరి వర్షాలు కొనసాగే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. నేను గత వీడియోలో చెప్పి ఉన్నాను ఏంటంటే ఇది వర్షాకాలం కాబట్టి పూర్తిగా పొడి వాతావరణం అనేది మనకి ఉండడం చాలా కష్టమండి. ఎక్కడో కొంత మనకి ఎండవేడిమి కారణంగా మనకి వర్షాలను సాయంకాల సమయం, రాత్రికాల సమయం, తెల్లవారుజాము సమయంలో నమోదవుతుంటాయి కాబట్టి వర్షాలు మనకి కంప్లీట్గా తగ్గిపోయే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. రానున్న రోజుల్లో కూడా మనకి వర్షాలు అనేవి అక్కడ ఇక్కడ మనకి నమోదవుతూ ఓ మోస్తరు నుండి భారీగా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరుగా ఎక్కువ చోట్ల మనకు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు రానున్న రోజుల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఒకసారి రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి చూసుకుందాం. రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి చూసుకుంటే మనకు ప్రస్తుతం కొనసాగుతున్న తూర్పు తెలంగాణ వర్షాలు మధ్యాహ్నకాల సమయంలోగా మనకి తగ్గిపోయే అవకాశం ఉంది. ఆపై మళ్ళీ మనకి వర్షాలు అనేవి ఈరోజు రాత్రికాల సమయం నుంచి లేదా సాయంకాల సమయం నుంచి మళ్ళీ మరలా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పుంజుకునే అవకాశం ఉంది. జిల్లాల వారీగా ఏ ప్రాంతాల్లో ఎప్పుడెప్పుడు వర్షాలు ఉంటాయో ఒకసారి ఇప్పుడు చూసుకుందాం. ప్రస్తుతం మనం ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టుకుందాం. ఈరోజు సాయంకాల సమయంలో మనకు ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకి అనకాపల్లి జిల్లాలో చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలో నేడు సాయంకాల సమయంలో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా గోదావరి జిల్లాలు చూసుకుంటే మనకి గోదావరిలో మనకి నేడు రాత్రికాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాకినాడతో పాటుగా కోనసీమ, ఏలూరు, అదేవిధంగా తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనకి సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయంలోపు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మనకి తెల్లవారుజాము సమయంలో కూడా మనకి వర్షాలు అనేవి గోదావరి జిల్లాలో మనకి కనిపించే అవకాశం ఉంది. ఎక్కువ చోట్ల మనకి వర్షాలు అనేవి నమోదు అవడం కష్టం, అక్కడక్కడ మనకి మిస్ అయ్యే అవకాశాలు కూడా మనకి గోదావరి ప్రాంతంలో కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అంటే విజయవాడ కావచ్చు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, బాపట్ల, అదేవిధంగా మనకి గుంటూరు జిల్లాతో పాటుగా మనకి కృష్ణా జిల్లాలో మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ రేపు ఈరోజు అర్ధరాత్రి సమయం లేదా రేపు తెల్లవారుజాము సమయంలో మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుంది మధ్య కోస్తాంధ్ర జిల్లాలో. ఇంకా దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే నేడు మనకి నెల్లూరు జిల్లాలో పాటుగా తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో మనకి అధిక ప్రాంతాల్లో సాయంకాల సమయం మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. ఇంకా మిగతా రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే మనకి కాస్తంత కర్ణాటక దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే ముఖ్యంగా మనకి బళ్ళారి ప్రాంతం నుంచి మనకి కిందన చూసుకుంటే మనకి సత్యసాయి జిల్లా వరకు ఈ ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు ఉండే అవకాశం ఉంది. అనంతపురం సత్యసాయి జిల్లాలో కూడా మనకి కర్ణాటక దగ్గరగా ఉండే ప్రాంతాల్లో నేడు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇంకా పోతే మనకి నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. కర్నూలు జిల్లా, కడప జిల్లాల్లో మనకి తక్కువ భాగాల్లోనే వర్షాలు ఉండే అవకాశం ఉంది. కడపలోని మనకి దక్షిణ భాగాల్లో అంటే రాజంపేట కావచ్చు, కాసంత మనకి మదనపల్లికి దగ్గరగా ఉండే ప్రాంతాలు, అన్నమయ్యకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి కాస్తంత వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ ఏపీలో మనం చూసుకుంటే. తెలంగాణ విషయానికి వద్దాం ఒకసారి. తెలంగాణ విషయం చూసుకుంటే మనకి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలో మనకి కాస్తంత వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి మహారాష్ట్ర, అదేవిధంగా మనకి ఛత్తీస్గఢ్ ఆనుకున్న ప్రాంతాలు అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, వరంగల్, కరీంనగర్, సిద్దిపేట, సిరిసిల్ల, అదేవిధంగా మనకి పెద్దపల్లి, రామగుండం, మహబూబ్నగర్ జిల్లాతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు, వరంగల్, ఖమ్మం, భూపాలపల్లి జిల్లాల్లో మనకి అక్కడక్కడ ఎక్కువ చోట్ల మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం మనకి ముఖ్యంగా రాత్రికాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో మనకు కనిపిస్తుంది. హైదరాబాద్తో సహా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాల్లో, అదేవిధంగా కొంచెం మనకి దక్షిణ ఆగ్నేయ తెలంగాణ జిల్లాల్లో మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే వర్షాలు అనేటివి మనకి రానున్న 24 గంటల్లో వివిధ ప్రాంతాల్లో మనకి వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఎక్కువ శాతం మనకి వర్షాలు రాత్రికాల సమయం, అదేవిధంగా అర్ధరాత్రి సమయం, తెల్లవారుజాము సమయంలో కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎక్కడ వర్షాలు పడినా కూడా మనకి తక్కువ సమయంలోనే వర్షాలు ఉంటాయి. అంటే ఎక్కువ సమయం పాటు వర్షాలు కొనసాగే అవకాశం లేదు. ఎక్కువ ప్రాంతాల్లో మనకి వర్షాలు వచ్చేసి మనకి 10 నుండి 20 నిమిషాల పాటు, కొన్ని ప్రాంతాల్లో మనకి అరగంట సేపున వర్షాలు అంటే మనకి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో మనకి వర్షాలు దక్షిణ కోస్తాంధ్రలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో కూడా క్రమేపీ మనకి వచ్చే వారంలో రాయలసీమ జిల్లాలో ఆగస్టు రెండో వారంలో అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు అందుతాయండి. Thanks for watching అండి. మరొక రేపు వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందాం.